శ్రీమన్మహాభారతము 335వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము 206వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, పాండవులు ప్రవేశించినటువంటి ఖాండవప్రస్థం అనేటటువంటి ఆ నగరము అద్భుతముగా ప్రకాశిస్తూ ఉంది. నాలుగు వర్ణాల జనాలతో నిండిపోయి ఉంది ఆ నగరం. మహానుభావులు ఉన్నారు, స్త్రీ పురుషులు ఉన్నారు, అంతేకాకుండా శ్రేష్టమైనటువంటి వారున్నారు. మంచి పశు సంపద కూడా సమృద్ధంగా ఉంది. ఏనుగులున్నాయి, గోవులున్నాయి, ఎద్దులున్నాయి, మేకలున్నాయి. విశ్వకర్మ నిర్మించినటువంటి ఆ నగరము మహాత్ములకు సత్పురుషులందరికీ నిలయముగా ప్రకాశిస్తూ ఉంది. ఇంద్రనగర తుల్యంగా ఉంది. విశ్వకర్మ నిర్మించినటువంటి ఆ నగరములో బ్రహ్మాండమైనటువంటి వేదవేత్తలైనటువంటి బ్రాహ్మణులతో, సోదరులతో, శ్రీకృష్ణుడితో, ధౌమ్యుడితో, వేదవ్యాసుడితో అందరితో కలిసి అందరి అంగీకారముతో ఆ ధర్మరాజు 32 ద్వారాలు కలిగినటువంటి వర్ధమానము అని పేరుతో ప్రసిద్ధి పొందినటువంటి నగర ద్వారము నుంచి లోనికి ప్రవేశిస్తూ ఉన్నాడు. ఆ సమయాన శంఖాలు మ్రోగుతున్నాయి, దుందుబి నాదాలు ఒక్కసారిగా మారు మ్రోగాయి. బ్రాహ్మణులంతా మంగళాశాసనము చేస్తూ జయ జయ శబ్దాలు చేస్తూ ఉన్నారు. వంది మాగధ సూతులు మునులు అందరూ స్తోత్రాలు చేస్తూ ఉన్నారు. ధర్మరాజు పట్టాభిషిక్తుడయ్యాడు. ఆ తర్వాత పట్టాభిషిక్తుడైన తర్వాత ధర్మరాజు ఏనుగును అధిరోహించాడు. రాజమార్గాన్ని దాటి పవిత్రమైనటువంటి తన యొక్క పుణ్యాహవాచనముతో పవిత్రము చేయబడినటువంటి తన యొక్క శ్రేష్టమైన భవనాన్ని ధర్మరాజు ప్రవేశించాడు. ఇక ఆ తర్వాత ధర్మరాజు శ్రీకృష్ణ భగవానుడిని బ్రాహ్మణోత్తములందరినీ కూడా యథావిధిగా సత్కరించాడు. ఆ నగరం నర నారీజనముతో గోవులతో ప్రకాశిస్తూ ఉంది, సస్యశ్యామలంగా ఉంది.
ఓ రాజా, పవిత్రమైనటువంటి హృదయము కలిగిన మానవులందరూ అక్కడే ఉన్నారా అన్నట్టుగా అంతమంది పవిత్రమైన హృదయము కలిగిన వారు ఉండటం చేత, పవిత్రమైన హృదయము కలిగిన పాండవులు ఉండటం చేత ఆ ఖాండవ ప్రస్థం నిరంతరము అభివృద్ధిని పొందుతూనే ఉంది. ఆ రకంగా భీష్ముడి చేత, ధృతరాష్ట్రుడి చేత ధర్మబద్ధముగా ఇవ్వబడినటువంటి ఆ అర్ధరాజ్యానికి వెళ్ళినటువంటి పాండవులు ఖాండవ ప్రస్థవాసులయ్యారు. ఇంద్రునితో సమాన శక్తి కలిగినటువంటి ఆ పంచపాండవులతో ఆ శ్రేష్టమైనటువంటి నగరం సుశుభే తత్పురశ్రేష్టం నాగైర్భోగవతీ యథా, బ్రహ్మాండమైనటువంటి నాగులతో భోగవతీ నగరము ఏ రకముగా ప్రకాశిస్తుందో ఆ రకంగా పంచపాండవులతో ఖాండవ ప్రస్థం, ఇంద్రప్రస్థం ప్రకాశిస్తూ ఉంది. ఇక ఆ తర్వాత ధర్మరాజు ఆ ఇంద్రప్రస్థ నగర నిర్మాత అయినటువంటి విశ్వకర్మను పూజించి వీడ్కోలు చెప్పాడు. ఆ తర్వాత ద్వైపాయనంచ సంపూజ్య విసృజ్య చ నరాధిప, కృష్ణద్వైపాయనుణ్ణి వేదవ్యాస మహర్షుల వారిని పూజించి వీడ్కోలు చెప్పారు. రాజా, ఈ మహోత్సవానికి అంతటికి కూడా కారణభూతుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుడు కూడా ఇక తిరిగి వెళ్ళడానికి సిద్ధపడగానే ధర్మరాజు శ్రీకృష్ణుడితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఏమంటున్నాడో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.